Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ చికెన్ బిర్యానీని చూపించబోతున్నాను. ఈ బిర్యానీని ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంత ఈజీగా తయారు చేసుకునే బిర్యానీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? రైస్ని ఉడికించడం కోసం ఇలా లోతుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో 1 కేజీ బాస్మతి రైస్ని వేయండి. బియ్యం మొత్తం వేసిన తర్వాత వాటర్ని పోసి బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగిన బియ్యంలో రైస్కి మూడింతల వాటర్ని యాడ్ చేయండి. అంటే ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల చొప్పున వాటర్ను వేసుకోండి. వాటర్ ఎక్కువగా ఉంటేనే రైస్ చక్కగా ఉడుకుతుంది. వాటర్ మొత్తం పోసిన తర్వాత మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, బగారా ఆకు. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, రుచికి తగినంత ఉప్పును వేసి మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టండి. బియ్యం నానేలోగా చికెన్ను మిక్స్ చేసుకుందాం. ముందుగా ఉప్పు వేసి కడిగిన కేజీ చికెన్ను తీసుకోండి. నేను ఈ వీడియోలో కేజీ బిర్యానీ తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. అందులో 1 స్పూన్ పసుపు, తగినంత కారం, 2 గ్రైండ్ చేసిన టమాటాల పేస్ట్, 10 నుంచి 15 పచ్చిమిరపకాయలను గ్రైండ్ చేసి వేయండి. అలాగే రుచికి తగినంత ఉప్పు, 3 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల అల్లం, 1 కప్పు పెరుగు, సగం ముక్క నిమ్మరసాన్ని వేసి మసాలాలు కలిసేలా బాగా కలపండి. మసాలాలు అన్నీ బాగా కలిస్తేనే చికెన్ బిర్యానీ టేస్టీగా ఉంటుంది. చికెన్ ఇలా చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి రెడీ చేసుకున్న రైస్ బౌల్ని పెట్టి మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించండి. రైస్ ఉడికేలోగా వేరొక స్టవ్ పై బిర్యానీ కోసం బౌల్ను పెట్టుకొని అందులో 1 కప్పు ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక బ్రౌన్ ఆనియన్స్ కోసం 3 నుంచి 4 ఆనియన్స్ను పొడవుగా కట్ చేసి ఆయిల్లో వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే మంచి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. వీడియోలో చూపించిన విధంగా ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఆనియన్స్ మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసిన 2 ఆనియన్స్ తరుగు, కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే కలిపి పెట్టిన చికెన్ను వేసి పోపు కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడకనివ్వండి. చికెన్ పోపు అయిపోయేలోగా రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. బిర్యానీ కొత్తగా ట్రై చేసేవారు తెలుసుకోవాలంటే ఇలా రైస్ని పట్టుకొని ఒకసారి ప్రెస్ చేస్తే మెత్తగా ఉడికిపోతుంది. రైస్ ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేయండి. చికెన్ ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు 2 స్పూన్ల రైస్ వాటర్ని వేసి కర్రీని ఒకసారి కలిపితే చికెన్లోని మసాలా ఉండలు కట్టకుండా ఉంటుంది. చికెన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన రైస్ని జల్లి గంటతో వాటర్ రాకుండా కర్రీలోకి యాడ్ చేసుకోండి. రైస్ మొత్తాన్ని వాటర్ రాకుండా బౌల్లోకి వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, బిర్యానీ మంచి కలర్ కోసం 2 టీ స్పూన్ల రైస్ వాటర్లో పావు tea spoon green food colour, పావు టీ స్పూన్ ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసి రైస్ పై వేసుకోండి. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి మూత పెట్టి బిర్యానీపై బరువు కోసం వాటర్ బౌల్ని పెట్టి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ బిర్యానీ రెడీ. చూసారా, ఎంతో ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే టేస్టీ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన బిర్యానీని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.